హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన vlog వచ్చేసి సెప్టెంబర్ 5 గురువారం రోజు తీసిన vlog. ఆ రోజు ఉదయాన్నే ఎండ బాగా వచ్చింది. వినాయక చవితి కదా, దుప్పట్లు అన్నీ కూడా ఉతుకుదామని అయితే అనుకున్నాను. ఈరోజు ఇంకా ఎండ బాగా వచ్చింది కదా, ఫస్ట్ మిగతా పనులుంటే తర్వాత చేసుకోవచ్చు, బట్టలు ఫాస్ట్ ఫాస్ట్గా ఉతికేయచ్చు కదా అని చెప్పేసి మంచం మీద బెడ్షీట్లు అన్నీ కూడా తీసేసి నానబెట్టేసి ఫస్ట్ బట్టలు అయితే ఉతికేసి ఆరబెట్టేశాను. ఈరోజు ఒక ఆఫ్టర్నూన్ వరకు మబ్బులు అవి వేయకుండా ఇలానే ఎండుంటే నా బట్టలన్నీ కూడా ఆరిపోతాయి. బట్టలు ఉతకడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ టిఫిన్ కింద ఇడ్లీ అయితే వేసేసి స్టవ్ మీద పెట్టేసి, ఇప్పుడు చేసేలాగా పల్లి పుట్నాలు వేసి చట్నీ కాకుండా పప్పులు ఏమీ వేయకుండా కూరగాయలతో చట్నీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. చట్నీ కోసం నేను తీసుకున్న కూరగాయలు 2 దొండకాయలు, చిన్న వంకాయ, టమాటా, అలానే చిన్న క్యారెట్ ముక్క, 2 పచ్చిమిర్చి చిన్నగా ఇలా కట్ చేసేసుకొని కొద్దిగా మినప్పప్పు వేసాను. మినప్పప్పు వేస్తే కమ్మగా ఉంటుందని చెప్పేసి ఈ కూరగాయలన్నీ కూడా వేసేసి బాగా మగ్గించేసుకుంటున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ చట్నీ ఇడ్లీ దోశల్లోకే కాదు,
అన్నంలోకి కూడా రుచి చాలా బాగుంటుంది. కూరగాయలు తొందరగా మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు అలానే కొంచెం పసుపు వేసుకొని ఇలా కూరగాయలన్నింటినీ కూడా బాగా మగ్గించుకున్న తర్వాత అందులోకి కొంచెం చింతపండు, కొద్దిగా జీలకర్ర వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం రైస్లోకి కావాలంటే రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ దోశలోకి అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఎప్పుడు ఒకే చట్నీ తిన్నా కూడా బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు ఇలా కొత్తగా చేసుకుంటే రుచి బాగుంటుంది. చట్నీ అన్నీ ప్రిపేర్ చేసేసి ఒక దగ్గర పెట్టేసుకొని దేవుడి దగ్గర పువ్వులు అవి సర్దేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను వేసిన పాదులకి బొబ్బర్లు అయితే కాస్తున్నాయి. చాలా పొడుగ్గా కాస్తున్నాయి, ఎక్కువగా కాయట్లేదు కానీ ఒక 5, 4 అలా కాస్తున్నాయి. మేమిద్దరమే కదా, మా కూరకైతే సరిపోతాయి. పచ్చిమిరకాయలు కూడా చాలా పెద్ద పెద్దవి కాస్తున్నాయి.
అవి ఈరోజు ఒక 5 బొబ్బర్లు అయితే అవి కోసి, ఒక బీరకాయ ఉంది అవి వేసేసి కూర వండేద్దామని చెప్పేసి ఆనియన్స్ కూరగాయలు అన్నీ కట్ చేసుకుంటున్నాను. బొబ్బర్లు మార్కెట్లో కొని తెచ్చుకున్నప్పుడైనా కూడా తెచ్చుకున్న రోజే వెంటనే వండేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని వండుకున్నా కానీ అవి ఎండిపోయినట్టు రుచి అంత బాగోదు. బొబ్బర్లు ఉత్తిగా మసాలా పెట్టి వండుకున్నా బాగుంటుంది. బొబ్బర్లు టమాటా కూడా బాగుంటాయి. ఎక్కువ లేవు కదా, అందుకు ఒక బీరకాయలోకి ఇవి కూడా వేసేసుకుంటే అయిపోతుందని చెప్పేసి అవి కూడా వేసేసి కూర అయితే వండేస్తున్నాను.
ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, బొబ్బర్లు ఒకసారి వేసుకొని ఫ్రై చేసుకుని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటున్నాను. కూరగాయలు తుక్కుని పడేయకుండా మొక్కలకి వేసుకుంటాను. అలా వేసుకోవడం వల్ల కూరగాయల తుక్కు అంతా కూడా మట్టిలో కలిసి మొక్కలకి మంచి బలాన్ని ఇస్తాయి.
అన్నం ఉడికిపోయింది, వాచ్ చేశాను. కూర కూడా అయిపోవచ్చింది. బీరకాయ కూరలో నేను ఎటువంటి మసాలా అది కూడా యాడ్ చేయను. కూర అయిపోయి దింపే స్టేజ్కి వచ్చేటప్పుడు కొన్ని పాలు వేసి ఉడికిస్తాను. అలా వేస్తే కూర కమ్మగా రుచిగా ఉంటుందని చెప్పేసి. వినాయక చవితి వస్తుంది కదా, కుడువులు ఆరతి చేయడానికి బియ్యపిండి కావాలని చెప్పేసి కొన్ని బియ్యం కడిగి ఎండలో ఆరబెట్టాను. పాలవెల్లికి కట్టడానికి కొన్ని ఫ్రూట్స్ కూడా కొన్ని తీసుకొచ్చారు. అవి నీట్గా కడిగేసి ఇలా పళ్ళెంలో అయితే పెట్టుకున్నాను. ఈరోజు తడిబట్టలు అవి పెట్టుకుందామని ఒకసారి అన్నీ కూడా నీట్గా బూజులు అవి ఉన్న అవన్నీ తీసేసుకొని వంటగదిలో సామాన్లన్నీ కూడా వరలక్ష్మి పూజకే కడిగాను కదా డబ్బాలు అవిను. పెద్దగా దుమ్మది లేదు, నీట్గానే ఉన్నాయి. మూతల మీద కొంచెం దుమ్ము పట్టినట్టుగా ఉంటే వాటిని క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకుని గ్యాస్ కౌంటర్ మీద టైల్స్ అన్నిటినీ కూడా నీట్గా తడిగుడ్డ పెట్టుకుని తుడుచుకుంటున్నాను. నార్మల్ తడిగుడ్డతో కాకుండా ఒక మగ్గులో కొద్దిగా సర్పు, అలానే బేకింగ్ సోడా, కొద్దిగా కంఫర్టు, అలానే గిన్నెలు తోముకునే లిక్విడ్ వేసుకుని ఆ వాటర్తో కనుక టైల్స్ క్లీన్ చేసుకుంటే చాలా తెల్లగా నీట్గా ఉంటాయి. ఈగలు దోమలు అవి కూడా వాలకుండా ఉంటాయి. కిచెన్లో కింద కబోర్డ్స్ అన్నీ కూడా పేపర్స్ వాటర్ అవి పడి మరకల కింద అయిపోయాయి. అవన్నీ పేపర్స్ తీసేసి కొత్త పేపర్స్ వేసుకొని కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. ఆ తర్వాత బెడ్రూమ్లో బూజులు అవి ఉంటే అవన్నీ కూడా తీసేసుకుంటున్నాను. నేను తడిబట్ట పెట్టుకున్నప్పుడల్లా కూడా బూజులు తీసుకుంటాను, అందుకనే పెద్దగా ఏమీ ఉండవు. ప్రతి పండగలకి కూడా ఇల్లంతా కూడా దులుపుకొని శుభ్రం చేసుకుని కడిగి ముగ్గులు పెట్టుకుని అప్పుడు పూజ అది చేసుకోవాలని మన పెద్దవాళ్ళు ఒక ఆచారంలాగా పెట్టుకుని అన్ని పనులు చేసుకునేవారు. వాళ్ళని చూసి మనమైతే ఇప్పుడు ఫాలో అయ్యి పనులు అది కూడా చేసుకుంటున్నాము. మా అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడైతే గదుల్లో గొచ్చులు కూడా ఉండేవి కాదంట. ఆవు పేడ గేదె పేడతో అలికేవారంట.
పండగ వస్తుందంటే 2 రోజుల ముందే పేడతో అలికేసుకుని ముగ్గు పిండితో అందంగా గదంతా నిండుగా ముగ్గులు పెట్టేసుకునేవారంట. ఇప్పుడు మన కాలంలో మ్యాక్సిమం అందరింట్లో టైల్స్ లేదా మార్బుల్స్, కొంతమంది ఇళ్ళల్లో గొచ్చులు అవి ఉంటున్నాయి. అలికి ముగ్గులు పెట్టే నేల చూద్దామన్నా ఉండట్లేదు. అప్పటి వాళ్ళలాగా ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టాలంటే మన వల్ల అస్సలు కాదు. ఒక్కరోజు అలా పెట్టామంటే 2 రోజులు బెడ్ ఎక్కేస్తాము. అప్పటి వాళ్ళ ఓపిక, బలము అన్నది వేరు. ఇప్పుడు ఆ బలాలు అనేవి ఎవరి దగ్గర కూడా ఉండట్లేదు. అప్పటి వాళ్ళు రకరకాల ఫుడ్స్ తిని బలంగా ఉండేవారు కాదంట. 3 పూట్ల అన్నం తిన్నా కూడా ఎంత పనైనా చేసేసుకునేవారంట. ఇప్పుడు మనమా అదే అన్నం తిన్నా కూడా ఒళ్ళొచ్చేస్తుందని చెప్పేసి డైటింగ్లు అది అంటున్నాము. అప్పటి వాళ్ళైతే ప్రతి పని కూడా వాళ్ళే చేతులతో చేసుకునేవారు. ఇప్పుడైతే
రకరకాల కొత్త కొత్త మిషన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇలా ఇల్లు దులపాలంటే ఒక మిషను, గిన్నెలు తోమాలంటే ఒక మిషను, బట్టలు ఉతకాలంటే ఒక మిషన్.
అలా రకరకాల మిషన్స్తో పాటు రకరకాల రోగాలు కూడా అలానే వచ్చేస్తున్నాయి. అప్పట్లో మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే ప్రతి పనిని కూడా వాళ్ళే చేసుకునేవారు. ఇటువంటి మిషన్స్ కానీ ఏమీ ఉండేవి కాదంట. బియ్యం కూడా రోట్లో రోకలతో దంచుకుని వడ్లని దాంతో బియ్యం చేసుకుని అన్నం వండుకునేవారంట. మా అమ్మమ్మ వాళ్ళ అత్తయ్య గారు అయితే రోజు ఏ పూటకు ఆ పూట అలా బియ్యం మా అమ్మమ్మ గారి చేత రోట్లో దంచించి ఆ బియ్యంతోనే వంట చేసేవారంట. అలా చేయడం అంటే చాలా కష్టం కదా, మనకైతే చాలా కష్టంగానే అనిపిస్తుంది. గదులన్నీ కూడా నీట్గా చక్క పెట్టేసుకొని ఈరోజు తడిబట్ట కర్రతో కాకుండా క్లాత్తో అయితే పెట్టుకుంటున్నాను. ఇలా క్లాత్తో పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. నాకు కొంచెం ఎక్సర్సైజ్లా ఉంటుందని చెప్పేసి క్లాత్తో అన్ని గదులు తడిబట్ట పెట్టేసి ఇంకా బయట వాకిళ్ళు అవి కూడా తుడుచుకుంటాను.
ఈరోజు మధ్యాహ్నం వరకు భలే ఎండ కాసింది. బట్టలన్నీ కూడా ఆరిపోయాయి. ఎక్కడవక్కడ సర్దేశాను. మధ్యాహ్నం నుంచి మబ్బు పట్టేసింది కానీ చినుకులు అవి కూడా రాలేదు. గాలి ఎక్కువగా వేయడం వల్ల ఆకులు అవి రాలిపోయాయి. వాకళ్ళు అవి తుడిచేసి ఆ తర్వాత పైనుంచి పాల బిల్లు తీసారని చెప్పేసి అదంతా కూడా నీట్గా కడిగేస్తున్నాను. రేపు ఒకసారి మళ్ళీ కడిగి బొట్లు అవి పెట్టుకుంటాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసేసి బకెట్స్ అవన్నీ కూడా నాచు పెట్టేశాయి. అవన్నీ కూడా నీట్గా తోమేసుకుంటే ఈరోజు పని అంతా కూడా కంప్లీట్ అవుతుంది.
అసలు నిన్న న్యూస్లో ఈరోజు తుఫాన్ అని చెప్పారు. వినాయక చవితికి దుప్పట్లు అవి ఉతుక్కోగలనా, పనులన్నీ అవుతాయా లేదా అనుకున్నాను. గణపతి దయ వల్ల ఈరోజు వాతావరణం అంతా బాగుండడం వల్ల అన్ని పనులు అయిపోయాయి. లేదంటే మార్చిన బట్టలు పెట్టుకుని పూజ అది చేసుకోవాలంటే అంత బాగుండదు కదా. అన్ని పనులు అవి ఇల్లంతా నీట్గా ఉంటే మనకి పూజ చేసుకోవడానికైనా బాగుంటుంది. నేను బకెట్స్ని ఎప్పుడూ కూడా కొద్దిగా హార్పిక్, ముగ్గు పెట్టుకునే ముగ్గు పిండితో క్లీన్ చేస్తాను. అలా క్లీన్ చేస్తే ఎంత నాచు పెట్టిన బకెట్ అయినా కూడా కొత్త బకెట్ లాగా చేసుకోవచ్చు. ఎంత నీట్గా అయిపోయినాయో చూడండి. మార్నింగ్ వండిన కర్రీ కొద్దిగా ఉంది, కొద్దిగా రైస్ వండేస్తే పని అయిపోతుంది. ఈ vlogని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye friends.